నమస్తే అండి, కొరిటిపాటి ప్రవీణ్ కుమార్. పదిహేనేళ్లు కలిసి ఉంటామంటున్నారు పవన్ కళ్యాణ్, నీకు సిగ్గులేదా? నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా సీఎం సీఎం అని అరుస్తుంటారు. ఒకసారి వినండి.
నమస్తే, నేను మీ కొరిటిపాటి ప్రేమ్ కుమార్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ మరో పదిహేను ఏళ్ళు మేము కూటమిగా ఉంటాం, మరో పదిహేను ఏళ్ళు చంద్రబాబు గారితో కలిసి పనిచేస్తామని చెబుతా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతా ఉన్నా, మీకు సిగ్గుందని అడుగుతా ఉన్నా, ఏ మీటింగ్ పెట్టినా సరే నీ ఫ్యాన్స్ కానీ జనసేన కార్యకర్తలు కానీ సీఎం సీఎం అరుస్తా ఉంటారే.
ఇప్పుడు సిగ్గుపడాల్సింది ఎవరండి? నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఐదు సంవత్సరాలు పరిపాలించి ప్రతిపక్షం సంపాదించుకోలేక పదకొండు సీట్లకు పరిమితమై ఇప్పుడు కూడా బజారుకు వచ్చి సీఎం సీఎం అనిపించుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలా? తొలిసారి రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయి నెక్స్ట్ ఎలక్షన్ వరకు ప్రజల కోసం పోరాడి ఇరవై మూడు సీట్లు ఇస్తే ఇరవై మూడు సీట్లు సాధించుకుని డిప్యూటీ సీఎంగా చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని సీఎం అంటే తప్పేం వచ్చింది? మీకేంటి నొప్పి? కూటమిగా కలిసినందువల్ల మన ఆటలు సాగట్లేదని భయమా?
తన నమ్ముకున్న ప్రజల కోసం, తన నమ్ముకున్న కార్యకర్తల కోసం కష్టపడి పాదయాత్ర చేసి నూట డెబ్బై సీట్లు కాదు నూట యాభై సీట్లు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? రెండు చోట్ల నుంచొని రెండు చోట్ల ఓడిపోయిన నువ్వు ఎక్కడవా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట స్థాయి నీకు తెలుసు తెలియపరుస్తా ఉన్నా.
ఐదు సంవత్సరాలు నమ్మింది అందుకే కదా. ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఎక్కడి నుంచి వస్తుందండి? జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అరుణాచల్లో ఆస్తులు ఉన్నాయంటున్నారు, సిక్కింలో ఆస్తులు ఉన్నాయంటున్నారు, Raghuram cements, Bharathi cements, Sakshi paper, Sakshi media, Saraswati power plant అంటున్నారు. వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డికి పదకొండు సిబిఐ కేసులు ఉండాలి, ఏడు ఎనిమిది ఈడీ కేసులు ఉండాలి. అంత స్థాయి రాదండి పవన్ కళ్యాణ్కి.
రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి అదే అసెంబ్లీలో నీ లాంటి వాళ్ళని ఉతికి పరస్పరం తెలియపరుస్తూ ఎప్పటికైనా సరే జనసేన కార్యకర్తలను గుర్తుపెట్టుకోండి, ఇతర జెండా మోస్తా ఉన్నారు మీరు, ఇలాంటి ఇటువంటి నాయకుడు నమ్మి మోసపోవద్దు. నాయకుడు ఎవరు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఉండాలా. జై హింద్, జై జగన్.
పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి కాదు కదా, వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారికి కూడా రాదు. మనల్ని విమర్శిస్తారు.